హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథలు భూమి గగన్ ప్రేమ కథ వింటున్నాం. ఇందులో ఈ భాగం వినే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సీట్ని ఆసరాగా చేసుకుని బయటికి దిగకుండా ప్రయత్నం చేస్తూ ఉంది భూమి. కీర్తి కూడా ఆమెని గట్టిగా పట్టుకుంది. కానీ గగన్ బలాన్ని అవి ఏమీ ఆపలేకపోయాయి. భూమిని బలంగా బయటికి లాగి కారు దగ్గరికి లాక్కుని వెళుతూ ఉన్నాడు అతను. మా అక్కని వదులు అంటూ అతని వెనక్కి పడి అతను కొడుతూ భూమిని అతని నుంచి విడిపించే ప్రయత్నం చేస్తుంది కీర్తి. దానితో చిరాకు వచ్చిన గగన్ లాగిపట్టి కీర్తి చెంప మీద కొడతాడు. ఆ దెబ్బతో రోడ్డు మీద ఫోర్సుగా పడిన కీర్తి తలకి రోడ్డు గట్టిగా తగలడంతో వెంటనే స్పృహ తప్పి పడిపోయింది. అది చూసి గట్టిగా కీర్తి అని అరుస్తూ ఏడుస్తూ ఉంది భూమి. ఆమె ఏడుపుని ఏమాత్రం పట్టించుకోకుండా ఒక జంతువుని లాక్కుని వెళుతున్నట్లు అక్కడి నుంచి భూమిని లాక్కుని వెళ్ళి తన కారులోకి గెంటి అతను కూడా కారెక్కి ఫాస్ట్గా భూమిని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయాడు గగన్. ఏడుస్తూ ఆ కారు నుండి ఎలాగైనా కిందకి దూకేయాలి అని ఆ డోర్ తీసే ప్రయత్నం చేస్తూ ఉంది భూమి. ఒక చేతితో ఆమె చేతిని చాలా గట్టిగా పట్టుకుని కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు గగన్. స్పృహ తప్పి కింద పడిపోయిన కీర్తిని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి కారులో ఉన్న వాటర్ బాటిల్ తీసుకువచ్చి ఆమె మొహంపై కాసిని వాటర్ జిమ్మాడు కార్ డ్రైవర్. దాంతో మెల్లిగా స్పృహలోకి వచ్చింది కీర్తి. మేడం మేడం కొంచెం మంచినీళ్ళు తాగండి మేడం అంటూ ఆమెకు అతను కాసిని మంచినీళ్ళు పట్టించడంతో తేరుకున్న కీర్తికి వెంటనే భూమి గుర్తు వచ్చింది. అక్క అక్క అంటూ చుట్టూ ఆమె కోసం వెతికి అక్కడ ఆమె లేకపోవడంతో మా అక్కేది, ఏమైపోయింది అని ఏడుస్తూ అడిగింది ఆమె. ఇంకా ఎక్కడక్క మేడం, అతను బలవంతంగా తన కారులోకి ఎక్కించుకుని తీసుకువెళ్ళిపోతున్నాడు మేడం కంగారుగా చెప్పాడు డ్రైవర్. దాంతో కీర్తికి కన్నీళ్ళు ఆగడం లేదు. అయ్యో అక్క అంటూ పైకి లేచి, నువ్వు వెంటనే వెళ్ళి నీ కార్ని ఆ కార్ని ఫాలో చేయి, నేను మా వాళ్ళని తీసుకుని వచ్చేస్తాను అంటూ ఏడుస్తూనే అక్కడి నుంచి కళ్యాణ మండపం వైపు పరుగు పెట్టింది కీర్తి. ఆమెని జాలిగా చూస్తూ కారు ఎక్కిన డ్రైవర్ గగన్ వెళ్ళిన వైపు ఫాస్ట్గా పోనించాడు. కింద పడినప్పుడు తలకి తగిలిన దెబ్బ వలన తల పగిలిపోతుందేమో అన్నంత నొప్పిగా ఉన్నా, కళ్ళు తిరిగిపోతున్నా ఒక్కసారిగా ఒంటిలోని శక్తి ఎవరో లాగేసుకున్నట్లు నీరసం వచ్చేయడంతో కాళ్ళు సహకరించకపోయినా కళ్ళ ముందు అక్క రూపం కనిపిస్తూ ఉండడంతో ఎక్కడ ఆమె జీవితం నాశనమైపోతుందో ఏమో అన్న భయంతో కష్టంగా ఊపిరి తెచ్చుకుని తన ప్రాణాలను నిలుపుకుంటూ తన అక్క జీవితం కోసం పరుగు తీసింది కీర్తి. కళ్యాణ మండపానికి వచ్చారు రఘురాం ప్రసాద్, సుగుణ. ఇలా ఎవరో ఏమిటో తెలియకుండా ఈ పెళ్ళికి రావడం చాలా ఆక్వర్డ్గా ఉంది మావయ్య. వాళ్ళందరూ మనం రావడం చూసి ఏమనుకుంటారో ఏంటో కొంచెం బెదురుగా అంది సుగుణ. ఏమీ కాదమ్మా, నువ్వు ఎక్కువగా టెన్షన్ పడకు. అయినా ఈ రఘురాం ప్రసాద్ అంటే తెలియని వాళ్ళు అంటూ ఈ సిటీలో ఎవరూ ఉండరు. ఒకవేళ వాళ్ళకి తెలియకపోయినా మనం పరిచయం చేసుకుందాం. పెళ్ళికి వచ్చి మీ అమ్మాయిని ఆశీర్వదిస్తాం అంటే ఎవరైనా సంతోషిస్తారే తప్ప మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు అని అడగరు కదా అన్నాడు రఘురాం ప్రసాద్. దాంతో చిన్నగా నవ్వి కళ్యాణ మండపంలో అడుగుపెట్టింది సుగుణ. దూరం నుంచే వారిని గమనించిన కార్తీక్, వీళ్ళేంటి ఇక్కడికి వస్తున్నారు, పొరపాటున అడ్రస్ ఏమైనా మారి వస్తున్నారా ఏంటి అని మనసులో అనుకుంటూ వాళ్ళకి ఎదురు వచ్చి నమస్కారం సార్ అంటూ పలకరించాడు అతను. అతన్ని అవతారం చూస్తే ఎవరైనా పెళ్లి కొడుకు అని చెప్పేస్తారు. కానీ అతను ఎవరో సరిగ్గా తెలియకపోవడంతో నమస్కారం బాబు, మీరు అని అడిగాడు రఘురాం ప్రసాద్. నా పేరు కార్తీక్ సార్, నేను మీ ఆఫీస్లోనే వర్క్ చేస్తున్నాను. యాక్చువల్లీ నేనే పర్సనల్గా మీ దగ్గరికి వచ్చి కార్డు ఇచ్చి ఇన్వైట్ చేద్దాం అనుకున్నాను. కానీ మీలాంటి పెద్దవాళ్ళు మాలాంటి చిన్నవాళ్ళ పెళ్ళికి రారేమో అనుకుని ఆ సాహసం చేయలేకపోయాను కొంచెం గిల్టీగా చెప్పాడు కార్తీక్. శుభకార్యానికి పిలవడానికి చిన్న పెద్ద ఏంటయ్యా, పిలుపు ముఖ్యం. కానీ నువ్వు పిలవడానికి మొహమాట పడినా నీకు కాబోయే భార్యను వెతుక్కుంటూ మేమే వచ్చేసాము చూసావా, దీన్నే విధి అంటారు అంటూ చిన్నగా నవ్వాడు రఘురాం ప్రసాద్. ఆ మాటతో కార్తీక్ మొహం నల్లగా మాడిపోయింది. వీళ్ళ కంపెనీలో పనిచేస్తున్న నాకే వీళ్ళని కలిసే అవకాశం ఎప్పుడూ రాలేదు. అలాంటిది భూమికి వీళ్ళు ఎలా పరిచయం? ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళతో భూమికి ఉన్న సంబంధం ఎలాంటిది? ఈ సంబంధం మనకు ఎలా ఉపయోగపడుతుంది అని ఆలోచిస్తూ ఉన్నాడు కార్తీక్. అప్పుడే అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చిన కీర్తి, నానా నానా అంటూ గట్టిగా ఏడుస్తూ అరిచింది. ఆవేశంతో రొప్పుతూ చెదిరిపోయిన జుట్టుతో పిచ్చిదానిలా ఉన్న ఆమె వైపు అందరూ అయోమయంగా చూస్తూ ఉన్నారు. ఆమె అరుస్తున్న అరుపులకి అందరూ చేస్తున్న పనులు సైతం మానేసి వింతగా ఆమె వైపే చూస్తూ ఉన్నారు. ఆమెని గమనించిన భాగ్యం రామస్వామి కంగారుగా ఆమె దగ్గరికి వచ్చి, అమ్మా కీర్తి, ఏం జరిగిందమ్మా అంటూ అడుగుతూ టెన్షన్ పడుతున్నారు. ఆ పక్కన నిలబడి ఉన్నారు కార్తీక్, రఘురాం ప్రసాద్, సుగుణ. ఎక్కువగా పరుగు పెట్టడం వల్ల మాట చెప్పలేక ఆయాసపడుతూ ఉంది కీర్తి. అది చూసి కంగారుగా మంచినీళ్ళు తీసుకువచ్చి ఆమెకి పట్టించాడు చిన్న. అవి తాగేసి, నానా నానా, అక్కని ఎవరో కిడ్నాప్ చేశారు అంటూ రోడ్డు మీద గగన్ కారు ఆపి భూమిని తీసుకెళ్ళడం మాత్రమే చెప్పింది కీర్తి. ఆ మాట విన్న ఆ దంపతుల నెత్తి మీద పిడుగుపడిన ఫీలింగ్ కలిగింది. ఏంటమ్మా నువ్వు చెప్పేది? అక్కని కిడ్నాప్ చేయడం ఏంటే? అసలు ఏం జరిగింది? కంగారుగా అడిగాడు రామస్వామి. భాగ్యమైతే అయ్యో భగవంతుడా అంటూ నేల మీద పడిపోయి ఏడుస్తూ ఉంది. ఇప్పుడు అదంతా చెప్పే సమయం లేదు నాన్న, ఆ కార్ని డ్రైవర్ ఫాలో అవుతూ ఉన్నాడు, మనం వెంటనే వెళ్ళాలి, అక్కని రక్షించుకోవాలి, లేకపోతే తన జీవితం ఏమైపోతుందో అని కీర్తి అనడంతో నువ్విక్కడే ఉండమ్మా అని చెప్పి కార్తీక్ చిన్నలను తీసుకుని బయటికి పరుగు తీశాడు రామస్వామి. దానితో ఏడుస్తూ కుప్పకూలారు కీర్తి భాగ్యం. వాళ్ళని ఓదార్చే ప్రయత్నం అక్కడ ఏమీ చెయ్యలేదు సరికదా, రోడ్డు మీద కారాపి కిడ్నాప్ చేశారు అంటే ఇదేదో ఆలోచించవలసిన విషయమే. ఏమో అతనికే పగ ఉందో, ఈ పిల్ల అతన్నేం చేసిందో ఎవరికి తెలుసు. ఈ కాలం ఆడపిల్లల్ని నమ్మలేము. ప్రేమ అంటూ ఒకరితో తిరుగుతారు, మరొకరితో పెళ్లికి సిద్ధపడతారు. అది తెలిసిన కొందరు ఏడ్చి ప్రాణాలు తీసుకుంటే, మరికొందరు ఇదిగో ఇలా అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి వాళ్ళ అవసరాలు తీర్చుకుని ఆ తర్వాత చంపి అవతల పారేస్తారు అంటూ రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు అక్కడ ఉన్నవారు. వారందరి మాటలు వింటున్న భాగ్యానికి భయం మరింత పెరిగిపోతూ ఉంది. వీరందరికన్నా ఘోరంగా తమ పరువుని తీసేశారు అంటూ తిట్టిపోస్తూ ఉంది శోభన. మావయ్య, నాకు ఎందుకు ఆ కిడ్నాప్ చేసింది గగనేమో అని అనిపిస్తుంది. వాడికి అసలే దూకుడు ఎక్కువ కదా, వాడే ఇలాంటి పనులు చేస్తాడు కంగారుగా అంది సుగుణ. నాకు కూడా అదే అనుమానం వస్తుందమ్మా, ముందు ఇక్కడి నుంచి పద చూద్దాం అంటూ ఆమెను తీసుకుని కంగారుగా అక్కడి నుంచి బయలుదేరాడు రఘురాం ప్రసాద్. భూమిని తీసుకుని గెస్ట్ హౌస్కి వచ్చాడు గగన్. అతను కార్ లాక్ తీయడమే ఆలస్యం, డోర్ తీసుకుని దిగి బయటికి పరుగు పెట్టింది భూమి.
కానీ ఆమెకి ఆ అవకాశం ఇవ్వకుండా బయటికి వెళ్ళడానికి వీలు లేకుండా గేట్లు బంద్ చేయించాడు గగన్. ప్లీజ్ గేట్లు ఓపెన్ చేయండి, నేను బయటికి వెళ్ళాలి అని అరుస్తూ ఆ గేట్ల మీద తన బలమంతా ఉపయోగించి కొడుతూ ఉంది భూమి. కూల్గా ఆమె దగ్గరికి నడుచుకుంటూ వచ్చిన గగన్ ఆమె భుజంపై చేయివేసి తన వైపుకి తిప్పుకుని లాగిపెట్టి రెండు దెబ్బలు వెంట వెంటనే ఆమె చెంపపై కొట్టాడు. దానితో బింతరిపోయి అతన్ని చూసిన భూమి అతని కాలర్ పట్టుకుని నన్ను విడిచిపెట్టు అంటూ అరుస్తుంది. ఆమె చేతులు పక్కకు గంటి ఆమెని చేతుల్లోకి ఎత్తుకుని ఆ గెస్ట్ హౌస్ లోపలికి తీసుకువెళ్తూ ఉన్నాడు గగన్. అతని నుంచి విడిపించుకోవడానికి తన శక్తినంతా ఉపయోగించి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంది భూమి. అలా ఎంత ప్రయత్నించినా కూడా అతని రాక్షసత్వం ముందు ఆమె ఓడిపోవడంతో చివరికి నిస్సహాయంగా మిగిలిపోయింది. ఆమెని ఒక గదిలోకి తీసుకువెళ్ళి మంచం మీదకి విసిరేశాడు గగన్. వెంటనే మంచానికి మరో పక్కకి దిగి తప్పించుకోవడానికి దారి వెతుక్కుంటూ పరుగు తీసింది భూమి. ఆమె వెనకపడి ఆమె చీర కొంగు పట్టుకుని లాగాడు గగన్. దాంతో భయంగా ఆ చీర కొంగు ఎక్కడా జారిపోతుందా అని అది గట్టిగా పట్టుకుని అతని వైపు చూసింది భూమి. వంకరగా నవ్వుతూ ఆ కొంగు గట్టిగా పట్టుకుని వెనక్కి అతను లాగడంతో వెళ్ళి అతనిపై పడింది భూమి. వెంటనే బెడ్ పైకి ఆమెని తోసి ఆమె పైకి చేరాడు గగన్. అతని స్పర్శని ఏమాత్రం భరించలేక అతని నుండి తప్పించుకోవడానికి పెనుగులాడుతూ తన చేతులతో అతని గుండెలపై కొడుతూ అతన్ని పక్కకు తోయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది భూమి. ఆమె రెండు చేతులను తన చేతిలో బంధించి పైకి పట్టుకుని తన మరో చేతితో ఆమె పైటను తీసేశాడు అతను. దాంతో ఏడుస్తూ ప్లీజ్ వద్దు, నన్ను విడిచిపెట్టు అంటూ బతిమలాడుతూ ఉంది భూమి. ఆ కన్నీళ్లు చూస్తూ ఉంటే అతని అహం రెచ్చిపోతూ ఉంది. ఈ బుద్ధి నా చెంప మీద నీ చేతి ముద్ర పడకముందు ఉండాలి. అప్పుడు నువ్వు రెచ్చిపోయావు, now it's my time. ఇప్పుడు నీ ఒంటిపై ప్రతి భాగంలో నా ముద్ర పెట్టకుండా నేను ఎలా వదులుతాను అని అంటూ రాక్షసత్వంగా ఆమె ఎదపై గట్టిగా కొరికి ఆ తర్వాత ఆమె శరీరంలో ప్రతి భాగాన్ని గట్టిగా కొరుకుతూ ఆమె బట్టలన్నీ ఇష్టం వచ్చినట్లు చింపి ఆమెని వివస్త్రని చేశాడు అతను.
జరుగుతున్న ఆ ఘోరాన్ని అడ్డుకోలేక, అలా అని దాన్ని సహించలేక విలవిలలాడిపోతూ ఉంది భూమి. ఆమె శరీరంలో ప్రతి భాగాన్ని రక్తం వచ్చేలా కొరుకుతూ తన రాక్షసత్వాన్ని తీర్చుకుంటూ ఆమె కన్నత్వాన్ని పూర్తిగా దోచుకున్నాడు గగన్. నిస్సహాయమైన ఆడదానిలా ఆ మగవాడి చేతిలో ఓడిపోయి తన శీలాన్ని కోల్పోయిన భూమి అతను చేసిన దాడికి తట్టుకోలేక స్పృహ తప్పి శవంలా అలా పడి ఉంది. తనలోని పశుతత్వం పూర్తిగా శాంతించే వరకు ఆమెని తనివి తీరా అనుభవించి ఆ తర్వాత ఆమెపై నుంచి లేచి క్రూరంగా ఆమెను చూస్తూ, ఇప్పుడు ఇప్పుడు నా ఈగో సాటిస్ఫై అయింది. నా ముందు పొగరుతో తల ఎగరేసిన నువ్వు ఇప్పుడు నీ తల ఎలా దించుకుని నా ముందు నిలబడతావో చూడాలనుంది. I am waiting for that moment. త్వరగా లెగ్గు బేబీ అని చెప్పి తన డ్రెస్ వేసుకుని కింద ఉన్న హాల్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో ఉన్న బీర్ తీసుకుని తాగుతూ చిల్ అవుతూ ఉన్నాడు గగన్. ఆ తర్వాత ఏం జరుగుతుంది?